Hi viewers, welcome to Anil tuition YouTube channel. So మీరందరూ కూడా మీ యొక్క గ్రూప్ 2 ప్రిలిమ్స్కి ప్రిపేర్ అవుతున్నారని అనుకుంటున్నాను. సో గ్రూప్ 2 ప్రిలిమ్స్ని 60 రోజుల్లో క్రాక్ చేయడం ఎలా అనే ఉద్దేశంతో మనం మన ఛానల్లో హిస్టరీ అదేవిధంగా జాగ్రఫీకి సంబంధించినటువంటి వీడియోస్ అనేవి కంటిన్యూస్గా అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో దాంతోపాటు ఇండియన్ సొసైటీకి సంబంధించి కూడా చాలామంది విద్యార్థులు ఫోన్ చేసి, సార్ ఇండియన్ సొసైటీకి సంబంధించి నోట్స్ లేదా గైడెన్స్ అనేది మాకు అందించమని అడుగుతున్నారు. సో దానిలో భాగంగా మనం ఇండియన్ సొసైటీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ తీసుకుని, సో దాని నుంచి కూడా నేను ప్రతి ఒక్క కీ పాయింట్ని కేవలం నా నోట్స్, నేను రాసుకుంటున్నటువంటి నోట్స్ ద్వారానే మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరూ కూడా ఈ యొక్క వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా మీరు కనుక మొట్టమొదటిసారి కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే కనుక కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇక్కడ కింద కనబడుతున్న లైక్ సింబల్ని మీరు లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేది మరింత మందికి షేర్ అవుతుంది. కాబట్టి కంపల్సరీగా లైక్ కూడా చేశారు లేదో చూసుకోండి. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే కనుక మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అదేవిధంగా మీకు ఎటువంటి డౌట్ ఉన్నా సరే దీనికి సంబంధించి కానీ గ్రూప్ 2 ప్రిలిమ్స్ని ఏ విధంగా క్వాలిఫై అవ్వాలి, ఎటువంటి డౌట్ ఉన్నా సరే మీరు మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసినట్లయితే వాటిలన్నింటికి కూడా నేను రిప్లై ఇస్తాను. ఇంకా మనం లేట్ చేయకుండా డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే ఈ యొక్క భారతీయ సమాజం గురించి మనం ఈరోజు భారతీయ సమాజంలో వివాహ వ్యవస్థ అనే ఒక ఇంపార్టెంట్ టాపిక్ని మనం డిస్కస్ చేసుకోబోతున్నాం. అసలు వివాహం అంటే ఏంటంటే ఒక సామాజిక ఆమోదంతో లేదా చట్టపరమైన అంగీకారంతో స్త్రీ పురుషులు ఇద్దరూ కూడా కలిసి జీవించడం, అదేవిధంగా వారి మధ్య ఒక సామాజికమైనటువంటి బంధాన్ని ఏర్పరిచిన పద్ధతిని ఏమంటారంటే వివాహం అంటారు. సో ఇక వివాహం అనేది రెండు రకాలు. ఒక పురుషుడు ఒక స్త్రీని పెళ్ళాడడం లేదా ఒక స్త్రీ ఒక పురుషుడిని పెళ్ళాడ్డాన్ని ఏమంటారంటే ఏక వివాహం అంటారు. అదేవిధంగా బహు వివాహం అంటే ఏంటంటే ఒక పురుషుడు ఒక స్త్రీని కంటే ఒక స్త్రీ కాకుండా ఎక్కువ మంది స్త్రీలను పెళ్ళాడ్డాన్ని లేదా ఒక స్త్రీ ఒక పురుషుడిని కాకుండా ఎక్కువ మంది పురుషుడిని పెళ్ళాడ్డాన్ని ఏమంటారంటే బహు వివాహం అంటారు. సో మన దేశం హిందూ దేశం కాబట్టి 1955 హిందూ వివాహ చట్ట ప్రకారం కూడా ఈ రెండు కూడా నిషిద్ధం అనమాట. సో వీటిని ఏమంటారంటే బహుభార్యాత్వం అదేవిధంగా బహుభర్తృత్వం అనేవి నిషిద్ధం. సో బహుభార్యాత్వం అంటే ఏంటంటే ఒక పురుషుడు ఒక స్త్రీ కంటే ఎక్కువ మంది స్త్రీలని పెళ్ళాడ్డాన్ని బహుభార్యాత్వం అంటారు. సో ఇది మనకి ఎక్కువగా ఎక్కడ కనిపిస్తుందంటే నాగాలు, అదేవిధంగా గోండులు, అదేవిధంగా బైగాల్లో అనే తెగలకు సంబంధించినటువంటి జాతుల్లో ఈ యొక్క బహుభార్యాత్వంకి సంబంధించినటువంటి అలవాటు అనేది మనకు కనిపిస్తుంది. అదేవిధంగా బహుభర్తృత్వం అంటే ఏంటంటే ఒక స్త్రీ ఒక పురుషుడిని కాకుండా ఎక్కువ మంది పురుషుల్ని పెళ్ళాడ్డాన్ని ఏమంటారంటే బహుభర్తృత్వం అంటారు. సో దీన్ని మనం రెండు రకాలుగా డివైడ్ చేయవచ్చు. ఇదేంటంటే ఫస్ట్ది సోదర భర్తృత్వం, అదేవిధంగా సోదరేతర కింద కూడా మనం డివైడ్ చేయొచ్చు. సో సోదర అంటే ఏంటంటే ఒక స్త్రీ ఒక పురుషుణ్ణి కాకుండా వేరే పురుషుణ్ణి, అదే కుటుంబానికి చెందినటువంటి వేరే పురుషుని, అంటే ఫర్ ఎగ్జాంపుల్ అన్నతమ్ములు ఇద్దరు ఉన్నారు అనుకుందాం. ఈ అన్నతమ్ముల్ని కూడా ఒక స్త్రీ కనుక పెళ్ళాడితే కనుక దాన్ని ఏమంటారంటే బహుభర్తృత్వం అంటారు. సోదరేతర అంటే ఏంటంటే ఒక స్త్రీ వేరే కుటుంబానికి చెందినటువంటి ఇద్దరు వ్యక్తులు, వేరే వేరే కుటుంబానికి చెందినటువంటి ఇద్దరు వ్యక్తులు కనుక పెళ్ళాడినట్లయితే కనుక దాన్ని సోదరేతర బహుభర్తృత్వం అంటారు. సో ఇది ఎక్కువగా మనకి ఎక్కడ కనిపిస్తుంది అంటే నీలగిరి కొండలు నివసించేటువంటి తోడ అనే ఒక తెగకు చెందినటువంటి జాతులు ఈ యొక్క బహుభర్తృత్వం అనేది మనకి ఎక్కువగా కనిపిస్తుంది. అదేవిధంగా ఓలీ అనే ఒక గిరిజనుల సంప్రదాయం ప్రకారం ఏంటంటే పురుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా స్త్రీలను వివాహం ఆడాలంటే ఒక ఎంతో కొంత ధనాన్ని ఆ స్త్రీలకి ఆ టైంలో లేదా ఈ యొక్క ఓలీ సాంప్రదాయం ప్రకారం ఏంటంటే ధనాన్ని ఎక్కువగా చెల్లించవలసి వచ్చేది. సో ఈ విధంగా ధనాన్ని ఎక్కువగా చెల్లించవలసి రావడం వలన ఒక పురుషుడు ఒక స్త్రీని వివాహం ఆడడానికి తన దగ్గర ఉన్నటువంటి ధనం సరిపోక ఇద్దరు లేదా ముగ్గురు కూడి ఇద్దరు లేదా ముగ్గురు పురుషులు ఏం చేసేవాళ్ళు అంటే ఒక స్త్రీని వివాహం ఆడడానికి ముగ్గురు పురుషులు కలిసి ఒక స్త్రీని వివాహం ఆడడం జరిగేది. సో ఈ యొక్క సాంప్రదాయాన్ని ఏమంటారంటే గిరిజనుల సాంప్రదాయం. దీన్నే మనం ఏమంటారంటే ఓలీ అంటారు. సో మనకి ఎగ్జామ్లో ఏమని అడగచ్చు అంటే ఓలీ అనే సాంప్రదాయం ప్రకారం డాష్ ఒక పురుషుడు ఇద్దరు స్త్రీలను పెళ్ళాడడం, లేదా ఒక స్త్రీ ఇద్దరు పురుషులను పెళ్ళాడడం, లేదా సమానంగా ఒక స్త్రీ ఒక పురుషుడిని పెళ్ళాడడం. సో ఈ విధంగా ఆప్షన్స్ అనేవి అతను ఆప్షన్స్ అనేవి మనకి ఎగ్జామ్లో ఫ్రేమ్ చేయడం జరుగుతుంది కాబట్టి సో దీనికి సంబంధించి కూడా మనం కొన్ని విషయాలు అనేవి తెలుసుకోవాల్సి ఉంటుంది. సో అదేవిధంగా దేవర న్యాయం. దేవర న్యాయం అంటే ఏంటంటే ఒకవేళ కనుక ఎప్పుడైనా సరే భర్త కనుక చనిపోయినట్లయితే ఆ భర్త యొక్క సోదరుడిని వివాహం ఆడడాన్ని ఏమంటారంటే దేవర న్యాయం అంటారు. అదేవిధంగా భార్య భగిని న్యాయం అంటే ఏంటంటే ఒకవేళ కనుక భార్య కనుక చనిపోయినట్లయితే భార్యకు ఉన్నటువంటి సోదరి ఎవరైతే ఉందో ఆ భార్య సోదరిని కనుక వివాహం ఆడినట్లయితే కనుక పురుషుడు వాళ్ళని ఏమంటారంటే భార్య భగిని న్యాయం అని ఈ యొక్క అలవాటుని భార్య భగిని న్యాయం అంటారు. అదేవిధంగా బ్రాహ్మ వివాహం. సో వివాహానికి సంబంధించి మనకి 8 రకాల వివాహాలు అనేవి మనకి ఉన్నాయి. సో దీంట్లో ఫస్ట్ చూసినట్లయితే బ్రాహ్మ వివాహం అంటే ఏంటంటే మామలు నిష్టపూర్వకంగా ఎంచుకోవడం. అంటే ఏంటంటే ఎవరైతే కన్యాదాత ఉన్నారో ఆ కన్యాదాత ఏంటంటే అల్లుడిని తనకి ఇష్టమైనటువంటి రూపంగా ఎంచుకోవడం అంటే అతనికి ఉండవలసిన క్వాలిఫికేషన్స్ ఏంటి, అతను ఏ విధంగా సంపాదిస్తున్నాడు, అతను ఏ విధంగా ఉంటున్నాడు అన్నీ కూడా అతను ఒక అంచనా వేసుకుని మామ అల్లుడిని ఇష్టపూర్వకంగా ఎంచుకోవడం ఏమంటారంటే బ్రాహ్మ వివాహం అంటారు. అదేవిధంగా నెక్స్ట్ దైవ వివాహం. దైవ వివాహం అంటే ఏంటంటే ఆ రోజుల్లో బ్రాహ్మణులు ఎక్కువగా పూజలు అదేవిధంగా అనేకమైనటువంటి కార్యాలు చేసేవాళ్ళు కాబట్టి వాళ్ళకి దక్షిణకు బదులుగా వాళ్ళ దగ్గర డబ్బులు లేకపోవడం వల్ల ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళని బ్రాహ్మణులకి ఇచ్చి వివాహం చేయడాన్ని దైవ వివాహం అంటారు. అదేవిధంగా అర్షం అంటే ఏంటంటే కన్యాదాత ఎవరైతే వరుడు ఉన్నాడో ఆ వరుడు నుంచి గోవులను దానంగా తీసుకోవడాన్ని అప్పట్లో వాళ్ళు ధర్మంగా భావించేవారు. ఈ విధంగా వరుడు నుంచి గోవులను తీసుకుని కన్యాదాత వరుడు నుంచి గోవులను తీసుకుని చేసే మ్యారేజ్ని ఏమంటారంటే అర్షం అంటారు. అదేవిధంగా ప్రజాపత్యం అంటే ఏంటంటే ఇక్కడ ఏంటంటే ఎటువంటి డౌరీ అంటే ఎటువంటి కట్న కానుకలు ఈ ప్రజాపత్యం అనే ఒక వివాహ వ్యవస్థలు తీసుకోవడం జరగదు. సో ఇది ఏంటంటే వధువు తండ్రి ఇష్ట ప్రకారం కూడా ఈ యొక్క పై 4 కేసులు ఏవైతే ఉన్నాయో బ్రాహ్మ వివాహం కానీ, దైవం కానీ, అర్షం కానీ, ప్రజాపత్యం కానీ ఇవన్నీ కూడా ఏంటంటే వధువు తండ్రి ఇష్ట ప్రకారం ఈ పైన ఉన్నటువంటి 4 అనేవి జరుగుతాయి. సో నెక్స్ట్ చూసినట్లయితే మనం అసుర అంటాము. అసుర వివాహం అంటే ఏంటంటే వరుడు వధువుకి ఎంతో కొంత డబ్బులు అనేది ఇచ్చి వివాహం చేసుకోవడాన్ని అసుర వివాహం అంటారు. ఇది ఎక్కువగా మనం చూసినట్లయితే కనుక వైశ్యాస్లో ఇది ఎక్కువ జరుగుతుంది. అదేవిధంగా నెక్స్ట్ గాంధర్వ వివాహం. గాంధర్వ వివాహం అంటే ఏంటంటే వరుడు అదేవిధంగా వధువు కనుక ఇద్దరు ఇష్టపడినట్లయితే ప్రేమ వివాహం అంటారు దీన్నే కూడా. సో గాంధర్వ వివాహం అనేది ఈ రోజుల్లో ఎక్కువగా ప్రేమ వివాహాలు జరుగుతున్నాయి కాబట్టి ఈ యొక్క ప్రేమ వివాహాన్ని మీరు గాంధర్వ వివాహం కింద గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా రాక్షస వివాహం అంటే ఏంటంటే వధువు అంగీకారం లేకుండా చేసుకునే వివాహాన్ని ఏమంటారంటే రాక్షస వివాహం అంటారు. అదేవిధంగా పైశాచిక వివాహం అంటే ఏంటంటే స్త్రీ అనేది స్త్రీ ఒక నిద్రలో ఉన్నప్పుడు లేదా అపస్మారక స్థితిలో కనుక స్త్రీ ఉన్నప్పుడు ఆ స్త్రీని తెలియకుండా మీరు తీసుకుని వెళ్ళి పెళ్లి చేసుకోవడం ఏమంటారంటే పైశాచికం అంటారు. సో ఈ విధంగా ఒక 8 రకాలైనటువంటి వివాహాలు అనేవి ఉన్నాయి. వీటిలన్నింటినీ కూడా మీరు గుర్తుపెట్టుకున్నట్లయితే ఎగ్జామ్లో మనకి మార్క్స్ రావడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా సిక్కులు ఆచరించినటువంటి ఒక వివాహాన్ని ఏమంటారంటే ఆనంద్ కరాజ్ అంటారు. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. దీన్నే సెరమోనీ ఆఫ్ బ్లిస్ అని కూడా పిలుస్తారు. సో కొన్ని చట్టాలు అనేవి మనకి ఈ యొక్క వివాహాలు నియంత్రించడానికి కొన్ని చట్టాలు అనేవి మనకి అమల్లో ఉన్నాయి. సో వాటిలో మనం కొన్ని ఇంపార్టెంట్ చూసినట్లయితే సతీ సహగమన నిషేధ చట్టం 1829లో చేశారు. సో దీని ప్రకారం ఏంటంటే ఒకవేళ కనుక భర్త మరణించినట్లయితే భార్య కూడా భర్త చితి మీద మండాలి, భర్త చితి మీద పెట్టాలి అనే ఒక అప్పట్లో ఈ యొక్క సతీ సహగమనం జరిగేది. ఈ యొక్క సతీ సహగమనం నిషేధించడానికి 1829లో ఒక చట్టం అనేది చేయడం జరిగింది. సో తర్వాత హిందూ విధవ పునర్వివాహ చట్టం 1856. ఈ యొక్క చట్టం ప్రకారం ఏంటంటే విధవలు ఎవరైతే కనుక భర్త మరణించారో వారు తర్వాత మరలా వివాహం చేసుకోవచ్చని ఈ యొక్క 1856 చట్టం ప్రకారం తెలియజేస్తుంది. అదేవిధంగా ప్రత్యేక వివాహ చట్టం 1872లో, అదేవిధంగా బాల్య వివాహాలు నిషేధించడానికి ఒక చట్టాన్ని 1929లో చేయడం జరిగింది. అదేవిధంగా ప్రస్తుతం అమల్లో ఉన్నటువంటి ఒక హిందూ వివాహ చట్టం అనేది మన భారతదేశంలో 1955 వివాహ చట్టం ప్రకారం కూడా ప్రస్తుతం మనకి అన్ని వివాహాలు కూడా జరగడం జరుగుతుంది. సో ప్రస్తుతం పెళ్లి చేసుకోవడానికి పురుషుల యొక్క వయసు చూసినట్లయితే మనకి 21 సంవత్సరాలు, అదేవిధంగా స్త్రీల యొక్క వయసు చూసినట్లయితే 18 సంవత్సరాలు. సో ప్రస్తుతం స్త్రీలకు ఉన్నటువంటి యొక్క వయసుని 18 సంవత్సరాలని 21 సంవత్సరాలు చేయాలి అని చెప్పి ఎప్పటి నుంచో పార్లమెంట్లో ఒక పెండింగ్లో ఉన్నటువంటి ఇది ఒక అంశం అన్నమాట. అదేవిధంగా వరకట్న నిషేధ చట్టం అనేది 1961 వరకట్న నిషేధ చట్టం ప్రకారం 1961 చట్టం అనేది మనకు అమల్లో ఉంది. సో ఈ విధంగా మనకి చట్టాలకు సంబంధించి సంవత్సరాల డేట్స్ కూడా మనకి ఎగ్జామ్లు అడగడానికి ఛాన్స్ ఉంది కాబట్టి మీరు ఈ యొక్క సంవత్సరాలను కూడా గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇంకా మనం ముస్లింలు చూసినట్లయితే కనుక ముస్లిమ్స్లో ఉన్నటువంటి వివాహ పద్ధతులు ఏంటంటే మెహర్ అంటారు. ఇక్కడ ఏంటంటే వరుడు వధువుకి ఎంతో కొంత డబ్బులు ఇస్తాను అని చెప్పి మ్యారేజ్కి ముందే ఒక అగ్రిమెంట్ అనేది తీసుకోవడం జరుగుతుంది. సో దీని ప్రకారం ఏంటంటే వివాహ సమయంలో కానీ లేదా వివాహం అయిన తర్వాత కానీ ఈ యొక్క డబ్బులు ఇవ్వడాన్ని ఏమంటారంటే మెహర్ అంటారు. సో ఈ యొక్క ముస్లిమ్స్ అనేవి విడాకులు అనేవి కొద్దిగా హిందువులతో పోలిస్తే కొద్దిగా డిఫరెంట్గా ఉంటాయి. అవి ఏంటంటే ముస్లిం మత చట్టం ప్రకారం వాళ్ళు విడాకులు అనేవి తీసుకోవచ్చు. సో ప్రస్తుతం తలాక్ అనే ఒక చట్టం అనేది వాళ్ళ యొక్క మతాచారం ప్రకారం 3 సార్లు వివాహాలు తీసుకోవచ్చు అని చెప్పి ముస్లిం మత చట్ట ప్రకారం ఉంది. అదేవిధంగా 1937 షరియత్ చట్ట ప్రకారం ఏంటంటే పురుషులు కూడా విడాకులు తీసుకోవచ్చు. అదేవిధంగా 1939 చట్ట ప్రకారం ఏంటంటే స్త్రీలు కూడా విడాకులు అనేవి తీసుకోవచ్చు. సో హిందూ చట్ట ప్రకారం ఏంటంటే మనకి స్త్రీలు మాత్రమే విడాకులు తీసుకోవచ్చు అని మన హిందూ చట్టం చెప్తుంది. బట్ ఏంటంటే ఈ యొక్క ముస్లిం చట్ట ప్రకారం ఏంటంటే పురుషులు కూడా విడాకులు తీసుకోవచ్చు, అదేవిధంగా స్త్రీలు కూడా విడాకులు తీసుకోవచ్చని చెప్పి ఈ యొక్క చట్టాలు అనేవి మనకు చెబుతున్నాయి. సో నెక్స్ట్ మనం క్రిస్టియన్ అంటే క్రైస్తవ వివాహాలు చూసినట్లయితే ఈ యొక్క క్రైస్తవ వివాహాలు కూడా ఇంచుమించు హిందువుల వివాహాలు లాగా ఉంటాయి. కాకపోతే ఇక్కడ ఏంటంటే మత గురువు లేదా ఒక ఫాదర్కి ముందుగానే వివాహం చేసుకున్న వారు ఏదైతే చర్చిలో ఉంటున్నారో ఆ చర్చ్ ఫాదర్ కనుక ముందే ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లయితే ఒక 3 వారాల ముందు వాళ్ళు ప్రకటనలు, వాళ్ళు ఏదైతే చర్చిలో ఉంటున్నారో ఆ చర్చిలో 3 వారాల ముందు ప్రకటనలు చదివి వినిపిస్తారు. సో ఎవరికి కనుక అభ్యంతరం లేకపోతే కనుక వాళ్ళిద్దరు కూడా మ్యారేజ్ చేయడం జరుగుతుంది. సో ఈ యొక్క క్రిస్టియన్కి సంబంధించి మనకి ఇండియన్ క్రిస్టియన్ మ్యారేజ్ యాక్ట్ 1872, అదేవిధంగా ఇండియన్ డైవర్స్ యాక్ట్ 1816 అనే చట్టాలు మనకి అమల్లో ఉన్నాయి. అదేవిధంగా పర్షీలకు సంబంధించి Parsi marriage and divorce act 1936, అదేవిధంగా స్పెషల్ మ్యారేజ్ యాక్ట్ 1954, అదేవిధంగా ఫారిన్ పీపుల్ కనుక మ్యారేజ్ యాక్ట్ అనేది ఒకటి కూడా ఉంది. సో దానికి సంబంధించి ఫారిన్ మ్యారేజ్ యాక్ట్ అనేది 1969 ప్రకారం అనేవి మనం కనుక విదేశీయులు లేదా ఫారిన్ కనుక పెళ్లి చేసుకోవాలంటే దానికి సంబంధించినటువంటి నియమ నిబంధన వాళ్ళు అన్నీ కూడా ఈ యొక్క ఫారిన్ మ్యారేజ్ యాక్ట్ 1969 యాక్ట్ ప్రకారం ఉంటాయి. సో ఇది ఈ యొక్క ఇండియన్ సొసైటీ ఒక ఇంపార్టెంట్ టాపిక్ అయినటువంటి భారతీయ వివాహ వ్యవస్థ గురించి. సో ఈ యొక్క వివాహ వ్యవస్థ గురించి మనకు మ్యాక్సిమం ఒక 2 నుంచి 3 మార్కులు అడగడానికి ఛాన్స్ ఉంది కాబట్టి నేను ఈ యొక్క టాపిక్ని తీసుకోవడం జరిగింది. ఈ టాపిక్ కనుక మీకు నచ్చినట్లయితే కనుక మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. కంపల్సరీగా మన ఛానల్ మీరు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.